హలో, మన చుట్టూ ప్రతిరోజు ఎన్నో అద్భుతమైన మార్పులు జరుగుతూ ఉంటాయి కదూ. ఆ మార్పులన్నింటినీ వివరించడానికి సైంటిస్టులు ఒక ప్రత్యేకమైన సీక్రెట్ లాంగ్వేజ్ వాడతారు. ఈరోజు మనం ఆ లాంగ్వేజ్ ఏంటో తెలుసుకుందాం. దాన్ని డీకోడ్ చేద్దాం. సరే, ముందుగా ఈ ప్రశ్నతో మొదలుపెడదాం. ఒక పచ్చి మామిడికాయ మెల్లగా పసుపు రంగులోకి మారి తీయగా ఎలా అవుతుంది? ఇది కేవలం రంగు మారడమేనా, లేదంటే లోపల ఇంకా ఏమైనా జరుగుతుందా? మన కడుపులో ఆహారం అరగడంలాగా, లేదా బయటపడేసిన ఇనుము తుప్పు పట్టడంలాగా? ఇది కూడా ఒక రకమైన మార్పే. దీన్నే కెమిస్ట్రీలో రసాయన మార్పు లేదా కెమికల్ చేంజ్ అని పిలుస్తాం. ఓకే, ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఇది జస్ట్ పైపైన కనిపించే మార్పు అస్సలు కాదు. లోపల ఆ పచ్చి మామిడికాయలో ఉన్న పదార్థాలు పూర్తిగా మారిపోతాయన్నమాట. అలా మారిపోయి వేరే లక్షణాలతో కంప్లీట్గా ఒక కొత్త పదార్థం ఏర్పడుతుంది. అందుకే ఈ మార్పు పర్మనెంట్. మళ్ళీ పండుని కాయగా మార్చలేం కదా. మరి ఒక కెమికల్ రియాక్షన్ జరిగిందని మనకి ఖచ్చితంగా ఎలా తెలుస్తుంది? దానికేమైనా క్లూజ్ ఉన్నాయా? ఆ ఆధారాలేంటో తెలుసుకోవడానికి మనమిప్పుడు ఒక మూడు యాక్టివిటీస్ను పరిశీలిద్దాం. ఇవి మనకు సాక్ష్యం చెబుతాయన్నమాట. సరే, మనం మొదటి ప్రయోగంలోకి వెళదాం. చాలా సింపుల్. ముందుగా ఒక బీకర్లో ఒక గ్రామ్ కాల్షియం ఆక్సైడ్ అంటే సున్నం తీసుకున్నాం. దానికి ఒక టెన్ ఎంఎల్స్ నీళ్లు కలిపాం. ఇప్పుడు ఆ బీకర్ని బయట నుంచి టచ్ చేస్తే ఎలా అనిపిస్తుంది? ఆ బీకర్ వేడిగా అనిపిస్తుంది. అవును, అది వేడెక్కింది. ఇది మన ఫస్ట్ క్లూ. ఒక కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు వేడి పుట్టొచ్చు, లేదా కొన్నిసార్లు చల్లగా కూడా అవ్వచ్చు. ఇక్కడైతే కాల్షియం ఆక్సైడ్ నీళ్లతో రియాక్ట్ అయ్యి వేడిని బయటకు రిలీజ్ చేసిందనమాట. ఓకే, మొదటి ఆధారం ఏంటి? టెంపరేచర్లో మార్పు. ఇప్పుడు రెండో ఆధారం కోసం ఈ యాక్టివిటీ చూద్దాం. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే రెండు వేరువేరు సొల్యూషన్స్ తీసుకుంటున్నాం. ఒకటి సోడియం సల్ఫేట్, రెండోది బేరియం క్లోరైడ్. రెండు నీళ్లలాగే క్లియర్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ రెండింటినీ కలుపుదాం. చూడండి ఏం జరిగిందో. ఆ రెండు క్లియర్ లిక్విడ్స్ని కలపగానే నీటిలో కరగని ఒక తెల్లటి పదార్థం సడన్గా ఫామ్ అయింది. దీన్నే అవక్షేపం లేదా ప్రెసిపిటేట్ అంటాం. ఇది మన రెండో క్లూ, ఒక కొత్త సాలిడ్ పదార్థం ఏర్పడటం. సరే, మన ఫైనల్ పీస్ ఆఫ్ ఎవిడెన్స్ కోసం ఇప్పుడు ఒక ఫ్లాస్క్లో కొన్ని జింక్ ముక్కలు తీసుకుని వాటిమీద కొంచెం హైడ్రోక్లోరిక్ యాసిడ్ పోద్దాం. ఏం జరుగుతుందో చాలా జాగ్రత్తగా గమనించండి.
అరే, ఇక్కడ మనకి ఒకేసారి రెండు క్లూస్ దొరికాయి చూసారా? గ్యాస్ బబుల్స్ వస్తున్నాయి, అంటే ఒక వాయువు రిలీజ్ అవుతోంది. అంతేకాదు, ఆ ఫ్లాస్క్ కూడా మళ్లీ వేడెక్కింది. సో గ్యాస్ రిలీజ్ అవ్వడం అనేది కూడా ఒక కెమికల్ రియాక్షన్కి చాలా స్ట్రాంగ్ సైన్ అన్నమాట. సో మనం చూసిన ఈ మూడు యాక్టివిటీస్ బట్టి మనకేమర్థమైంది? ఒక కెమికల్ రియాక్షన్ జరిగిందని చెప్పడానికి నాలుగు ముఖ్యమైన సంకేతాలున్నాయి. ఒకటి, దాని స్థితిలో గాని రంగులో గాని మార్పు రావడం. రెండు, వేడి పుట్టడం లేదా చల్లబడడం. మూడు, ప్రెసిపిటేట్ లాంటి ఒక ఘన పదార్థం ఏర్పడడం. ఇక నాలుగోది గ్యాస్ రిలీజ్ అవ్వడం. ఈ నాలుగింటిలో ఏది జరిగినా అక్కడొక రియాక్షన్ జరిగినట్టు. ఇప్పుడు ఈ రియాక్షన్ల గురించి ప్రతిసారీ వాక్యాల్లో కాల్షియం ఆక్సైడ్ నీటితో కలిసింది అని రాయాలంటే చాలా పెద్దగా ఉంటుంది కదా. అందుకే సైంటిస్టులకి జరిగిన దాన్ని షార్ట్ అండ్ స్వీట్గా రాయడానికి ఒక బెటర్ వే కావాల్సొచ్చింది. ఈ కెమికల్ లాంగ్వేజ్లో రెండే రెండు కీవర్డ్స్ ఉంటాయి, రియాక్టెంట్స్ మరియు ప్రోడక్ట్స్. అంటే క్రియాజనకాలు, క్రియాజన్యాలు. సింపుల్గా చెప్పాలంటే రియాక్షన్కి ముందు మన దగ్గర ఏవైతే ఉన్నాయో అవి రియాక్టెంట్స్. రియాక్షన్ అయిపోయాక కొత్తగా ఏవైతే వచ్చాయో అవి ప్రోడక్ట్స్. అంతే. ఇది చూడండి, ఒకే రియాక్షన్ను రెండు రకాలుగా రాశాం. లెఫ్ట్ సైడున్నది వర్డ్ ఈక్వేషన్, అంటే కాల్షియం ఆక్సైడ్ ప్లస్ నీరు గివ్స్ కాల్షియం హైడ్రాక్సైడ్. ఇది క్లియర్గానే ఉంది, కానీ ఇప్పటికీ పెద్దగానే ఉంది. రైట్ సైడ్ ఉన్నదే అసలైన chemical equation, C A O plus H two O gives C A O H twice. చూసారా? ఇది సింబల్స్, ఫార్ములాలను వాడే ఒక యూనివర్సల్ షార్ట్ హ్యాండ్. ప్రపంచంలో ఎక్కడైనా దీన్ని ఇలాగే రాస్తారు, అర్థం చేసుకుంటారు. అయితే ఇక్కడొక ముఖ్యమైన ప్రశ్న. ఇలా సింబల్స్, ఫార్ములాలు రాసేస్తే సరిపోతుందా? ఈ ఈక్వేషన్ కంప్లీట్ అయినట్టేనా? నిజానికి కాదు. ఇంకా ఒక చాలా ముఖ్యమైన స్టెప్ మిగిలి ఉంది. ఆ మిస్సింగ్ స్టెప్ ఏంటో అర్థం కావాలంటే మనం ప్రకృతికి సంబంధించిన ఒక ఫండమెంటల్ లా గురించి తెలుసుకోవాలి. ఆ లా వల్లే ఆ ఈక్వేషన్ని మనం ఇంకోలా మార్చాల్సుంటుంది. అదేంటంటే అదే ద్రవ్య నిత్యత్వ నియమం లేదా law of conservation of mass. ఇది కెమిస్ట్రీలోనే మోస్ట్ ఇంపార్టెంట్ రూల్. దీని ప్రకారం ఒక కెమికల్ రియాక్షన్లో మనం కొత్తగా ఏ పదార్థాన్ని సృష్టించలేం, ఉన్నదాన్ని నాశనం చేయలేం. సింపుల్గా చెప్పాలంటే మీ దగ్గర ఉన్న లెగో బ్లాక్స్ని విడదీసి వేరే బొమ్మ కట్టగలరు, కానీ కొత్త బ్లాక్స్ను గాల్లోంచి సృష్టించలేరు, ఉన్న బ్లాక్స్ను మాయం చేయలేరు కదా. ఆటమ్స్ కూడా అంతే, జస్ట్ రీఅరేంజ్ అవుతాయి. ఇప్పుడు మనం ఇందాక చూసిన ఒక రియాక్షన్కి ఈ లా అప్లై చేసి చూద్దాం. ఈ టేబుల్ చూడండి. రియాక్టెంట్స్ వైపు అంటే లెఫ్ట్ సైడ్ రెండు సోడియం ఎన్ఏ ఆటమ్స్, రెండు క్లోరిన్ సిఎల్ ఆటమ్స్ ఉన్నాయి.
కానీ ప్రాడక్ట్స్ వైపు, అంటే రైట్ సైడ్ చూడండి, ఒక్క సోడియం, ఒక్క క్లోరిన్ మాత్రమే ఉన్నాయి. మిగతావి ఏమయ్యాయి? మాయమైపోయాయా? ఇది ఆ లాని వయలేట్ చేస్తున్నట్టే కదా? ఇలా ఉండకూడదు. ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికే మనం ఈక్వేషన్ని బ్యాలెన్స్ చేయాలి లేదా తుల్యం చేయాలి. అంటే ఏంటంటే, ఒక త్రాసులో రెండు వైపులా బరువులు సమానంగా పెట్టినట్టు ఆ యారో మార్క్కి అటూ ఇటూ ప్రతి ఎలిమెంట్ యొక్క ఆటమ్స్ కౌంట్ ఈక్వల్గా ఉండేలా చూడాలి. అప్పుడే ఆ ఈక్వేషన్ కరెక్ట్ అవుతుంది. సరే, ఇప్పటిదాకా మనం ఈ కెమికల్ చేంజ్ యొక్క సీక్రెట్ లాంగ్వేజ్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం నేర్చుకున్న కీ పాయింట్స్ ఏంటో ఒకసారి క్విక్గా చూద్దాం. ఇది మీ కెమిస్ట్రీ టూల్ కిట్ లాంటిది, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్, కెమికల్ రియాక్షన్లో కొత్త పదార్థాలు ఏర్పడతాయి. సెకండ్, రియాక్షన్ జరిగిందో లేదో తెలుసుకోవడానికి ఆ నాలుగు సంకేతాలు చూడాలి: వేడి, ప్రెసిపిటేట్, గ్యాస్ లేదా రంగులో మార్పు. థర్డ్, రియాక్షన్కి ముందున్నవి రియాక్టెంట్స్, తర్వాత ఏర్పడినవి products. Fourth, law of conservation of mass అనేది చాలా కీలకం. ఫైనల్గా, ఒక ఈక్వేషన్ కరెక్ట్గా ఉండాలంటే అది ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసి ఉండాలి. ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మీకు ఈ సీక్రెట్ లాంగ్వేజ్ తెలిసిపోయింది కదా. ఇకపై మీరు రోజూ చూసే మార్పుల వెనుక, అంటే అన్నం ఉడకడం దగ్గర నుండి పాలు పెరుగుగా మారడం వరకు ప్రతి దాని వెనుక ఉన్న ఆ సీక్రెట్ కెమికల్ ఈక్వేషన్స్ను ఊహించుకోగలరా? ఒక్కసారి ఆలోచించండి.